నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని. మాది సత్తుపల్లి, పర్యావరణ ప్రేమికురాలిని. అనేక రకాల ఔషధ విలువలు కలిగిన మొక్కల గురించి మీకు చెబుతూ, ఆ మొక్కలను చూపిస్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మొక్క గురించి చెప్తూ ఉంటాను. ఈరోజు కరక్కాయ, అందరికీ తెలిసిన మొక్క ఇది. కాకపోతే మనం కరక్కాయని డ్రై అయిపోయిన తర్వాత చూస్తూ ఉంటారు చాలామంది. పచ్చిగానంటే ఇవి కరక్కాయ మొక్క ఎలా ఉంటుంది, అడవిలో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి, ఇది కరక్కాయ. దీనిని దీనిని కన్న తల్లి, కరక్కాయనంటే కన్న తల్లితో పోల్చారు. కన్న తల్లి అంటే శిరవ నుంచి పాదం వరకు మనం సంరక్షిస్తుంది కాబట్టి కన్న తల్లితో పోల్చారు. అలాగే king of medicine అని కూడా అంటారు కరక్కాయని. ఇప్పుడు త్రిఫలాలో హరితకి, బిబితకి, ఆమలకి అంటే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, ఈ మూడు త్రిఫల చూర్ణం. త్రిఫల చూర్ణం అంటే ఏ టు జెడ్ మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలానే దీనిలో మొదట దీనికి ఇచ్చారు కరక్కాయకి స్థానం. ఈ కరక్కాయనికి ఇంతగా హరితకి అని ఎందుకు అన్నారంటే ఎటువంటి వ్యాధులు రాలే రాకుండా చేస్తుంది, అన్ని వ్యాధుల నుంచి కాపాడుతుంది కాబట్టి హరితకి అని అన్నారు సంస్కృతంలో. అలానే అభయ అంటారు. అభయ అంటే భయాన్ని లేకుండా, అంటే మృత్యు భయం లేకుండా చేస్తుంది కాబట్టి అభయ అని అంటారు. అలాగే సంస్కృతంలో వయిస్తా, కాయిస్తా అని అంటారు. వయిస్తా అంటే వయస్సును పెరగనివ్వకుండా చేస్తుంది. అంటే మృ మనం ముసలివాళ్ళం అవుతామని కాదు, అంటే ముసలివాళ్ళు అయిపోయిన తర్వాత ఎలాగో మరణం తప్పదుగా, కాబట్టి ఆ మరణాన్ని కూడా కాస్త వాయిదా వేసుకునేలాగా చేస్తుంది అని అర్థం. కాయిస్తా అని అంటారు. కాయిస్తా అంటే కాయము అంటే శరీరము, శరీరాన్ని కాపాడుతుంది అంటే శరీరాన్ని అంతవరకు అంటే యంగ్ యంగ్గా ఉంచు ఉంచుతుంది అని అర్థం. దీనికి ఇంతగా ఇన్ని ఔషధ విలువలు కలిగినాయి కాబట్టి మన మన పూర్వీకులు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, ప్రాముఖ్యతనిచ్చారు కరక్కాయకి. కరక్కాయని ఎలా తీసుకోవాలి అని అంటే అసలు ఏ ఏ వ్యాధులకు పనికి వస్తుంది, ఎలా తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు చెప్తాను. అన్ని వ్యాధులకి పనిచేస్తుంది. పన్ను పిప్పన్ను దగ్గర మొదలు పెడితే అరికాళ్ళ పగులు వరకు పనిచేస్తుంది. అలానే బుద్ధిని వికసింపజేస్తుంది. బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలకి ఇవ్వచ్చు. అలానే మనకి ఈ రోజుల్లో ఫోన్ మాయలో పడి రే విపరీతమైన రేడియేషన్ వల్ల, స్ట్రెస్ వల్ల, ఉద్యోగంలో ఉన్న ఒత్తిడి వల్ల ప్రతీదీ కూడా తల ఇప్పుడు మనకి మన బ్రెయిన్ హండ్రెడ్ జీబీ మెమరీ అనుకోండి, ఒక్కొక్కరు థౌజండ్ జీబీ మెమరీ వేస్తారు దాంట్లో, దానివల్ల ఒత్తిడి పెరిగిపోతుంది. ఇలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఎలా తీసుకోవాలి అని అంటే మీకు ఏ వ్యాధి లేకుండా నా ఇమ్యూనిటీ పెంచుకోవాలి. ఎందుకంటే ఇది antiviral, anti fungal, anti bacterial, anti cancer, anti diabetic, అలాగే న్యూరో స్ట్రెంత్ పెంచుతుంది.
ఇన్ని ఉన్నాయి కాబట్టి కా డైలీ మనం వేపాకు తిన తిన తింటాం కదా, వేపాకుని వేప చిగుళ్ళు అప్పుడప్పుడు తింటూ ఉంటాం. కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్నవాళ్ళు కానీ, మొక్కల మీద అవగాహన ఉన్నవాళ్ళు కానీ ఆరు వేప వేపాకు తింటే మంచిదని తింటాం. ఎన్ని రోజులు తీసుకుంటామంటే మనం కుదిరినప్పుడు తీసుకుంటూ ఉంటాం, లేకపోతే ఒక ఫార్టీ డేస్ ఇట్లా తీసుకుంటూ ఉంటాం. అలాగే ఇది కూడా ఒక సిక్స్ మంత్స్ తీసుకోండి, వాళ్ళు ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ ఇవ్వండి, వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ తీసుకోండి. దీనికి ఎటువంటి పథ్యము ఉండదు. ఎలా తీసుకోవాలి అని అంటే గోరువెచ్చని నీళ్ళలో ఉదయాన్నే ఒక చిటికెడు వేసుకొని తీసుకుంటే మీకు సకల వ్యాధుల నుంచి ఇది మనల్ని కాపాడుతుంది. అందుకని అభయ అని పేరు పెట్టారు దీనికి. సంస్కృతంలో అభయ అనేది అందుకే, హరితకి అనేది కూడా అందుకే. అయితే దీనిని గోరువెచ్చని నీళ్ళలోన వేరే విధంగా తీసుకోకూడదా అంటే వేరే రకంగా కూడా తీసుకోవచ్చు. ఎలా అంటే ఈ కాయ పచ్చిది, ఇది కరక్కాయ. దీనిని ఎలా తీసుకోవాలి అని అంటే దీనిని చక్కగా నేతిలో వేయించండి. ఒరిజినల్ నెయ్యి అయి ఉండాలి, ఆవు నెయ్యి అయితే ఇంకా మంచిది. వేయించి దాన్ని పక్కన పెడితే అది డ్రై అయిపోతుంది. ఆరిన తర్వాత పొడిని చేయండి. అండ్ నీడలో కాస్త నీరెండలో ఆరబెట్టిన తర్వాత దాన్ని పొడిని చేయండి. ఆ పొడిని చంటి పిల్లలకు అంటే ఆరు నెలల నుంచి మీరు పదిహేను ఏళ్ల పిల్లల వరకు ఇవ్వచ్చు దీన్ని. అలాగా ఎందుకు అని అంటే ఆకలి వేయదు, వాళ్ళు రకరకాల చిరుతిళ్ళు తిన్ తినడానికి ఇష్టపడతారు, ఆకలి వేయదు. అలాగే డైజెషన్ చిన్నపిల్లలకి అర నొప్పి వస్తుంది అని చెప్పడానికి కూడా తెలియదు, ఏడుస్తూ ఉంటారు సంవత్సరంలోపు పిల్లలు. ఇలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా ఎలా ఇవ్వాలంటే పాలలో రంగరించి ఒక చిటికెడు ఇచ్చేసేయండి. మరి పెద్దవాళ్ళు ఎలా తీసుకోవాలంటే పెద్దవాళ్ళు అయితే మనం పచ్చిది అవసరం లేదు, కరక్కాయ పౌడర్ పౌడర్ రూపంలో దొరుకుతుంది, నెయ్యి తే తేనె కలిపి లేహ్యం రూపంలో దొరుకుతుంది. దానిని దీనిని ఎలా ఎలా తీసుకోవాలంటే ఒక పావు స్పూన్ గోరువెచ్చని నీళ్ళలో వేసుకొని తీసేసుకోండి. మీకు ఏదైనా వ్యాధి ఉంటే, అంటే ఏమిటవి, ఇండైజెషన్ అవ్వండి, కడుపు ఉబ్బరం, అజీర్తి, బ్లోటింగ్, విపరీతమైన బ్లోటింగ్ ఉంటుంది, తేన్పులు వస్తూ ఉంటాయి, గ్యాస్ట్రైటిస్ ఉంటుంది, కొంత ఈ తర్వాత లివర్ లివర్ అబ్నార్మాలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు కామెర్లు అయినాయి అనుకోండి, ఎలా తీసుకోవాలంటే బెల్లం బెల్లం రసం ఒక స్పూను, కరక్కాయ పొడి ఒక స్పూను, రెండు కలిపేసి మిక్స్ చేసేసుకొని రంగరించుకొని తీసేసుకోండి. అలా ఒక వన్ వీక్ చేసి చప్పటి పచ్చని చేయండి. అంటే ఏమిటి అంటే ఉప్పు లేకుండా ఆహారం తీసుకోండి. బీరకాయ కూర అయితే అచ్చంగా కూర ఒక ఏదో ఒక రెండు చుక్కలు నూనె వేసుకు, లేకపోతే బీరకాయ కూరని అలా నీళ్ళతో ఉడికిచ్చేసి అన్నంలో కలిపేసుకుని తినండి. లేదు మజ్జిగన్నం అంటే మజ్జిగన్నం మాత్రమే తినండి, ఉప్పు లేకుండా, మీకు కామెర్లు కంట్రోల్ అవుతాయి. అలా ఇది పనిచేస్తుంది. అలాగా ఇంకా ఏమేమిటంటే కొంతమందికి డయాబెటిక్ వాళ్ళకి నాన్ హీలింగ్ వూండ్ ఉంటుంది, ఎన్ని ఎన్ని చోట్ల తిరిగినా గాయం తగ్గదు. అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి అని అంటే ఈ కరక్కాయ ఆరిన ఎండిన తర్వాత మనం పౌడర్ చేసుకునేటానికి ముందు కరక్కాయ మనకి తేనె రంగులో కనపడుతుంది, ఇది మట్టి రంగులో, ఇది పచ్చిది ఇక్కడ మీకు కనిపించేది. దానిని పొయ్యిలో వేసి కాల్చాలి. కాల్చిన తర్వాత ఆ భస్మం నువ్వుల నూనె కలిపేసి ఆ గాయం ఏదైతే తగ్గట్లేదో ఆ గాయం మీద పల్చటి క్లాత్ వేసి ఒక బట్ట వేసి దానిపైన ఈ నూనె మనం తయారు చేసుకున్న దాన్ని వేసేసి ఒక వన్ అవర్ ఉంచండి. తర్వాత క్లాత్తో పాటు తీసేసేయండి. అలా రెగ్యులర్గా చేస్తే టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో గాయం మానిపోతుంది మీకు హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇలాగా ఒక్కటి వ్యా ఒక్క వ్యాధి అని కాదు, అన్ని రకాల వ్యాధులకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఎవరు తీసుకోకూడదు అని అంటే గర్భిణీ స్త్రీలు తీసుకోకుండా ఉంటే మంచిది. ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నవాళ్ళు, అంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే తినగానే వాళ్ళు మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారు మూడు పూటల, ఎప్పుడు తింటే అప్పుడు వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళు తీసుకోకుండా ఉంటే మంచిది. కొత్తగా అంటే రెండు మూడు రోజులు అయింది బ్లడ్ ఇచ్చి, లేకపోతే ఈ రోజు నిన్నే బ్లడ్ ఇచ్చారు అన్న వాళ్ళు తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే పీరియడ్ పీరియడ్ టైంలో తీసుకోకుండా ఉంటే ఆడవాళ్ళు చాలా మంచిది. అలానే ఇది మీకు కాన్స్టిపేషన్ లేకుండా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే నేను ఏం చెప్తాను, కా కాన్స్టిపేషన్ ఉంది మేడం అని అంటే మీరు దోసకాయ రసం తాగండి, ద్రాక్ష రసం తీసుకోండి, తగ్గిపోతుంది. అలానే కూరలు వేపుళ్ళు తినకండి, పచ్చళ్ళు తినకండి, టీ కాఫీలు మానేసేయండి, నీళ్ళు ఎక్కువ తాగండి అని చెప్తాను. ఇవన్నీ చేసినా కానీ తగ్గట్లేదంటే ఈ కరక్కాయ చూర్ణాన్ని అర స్పూను ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసుకొని తీసుకుంటే మీకు అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. ఇది ఈవెన్ తలనొప్పి వస్తుంది, మన దగ్గర తలనొప్పికి ఆ టైంలో మనకు టాబ్లెట్ లేదు, మనకు ఔషధం ఏమీ లేదనుకోండి, ఈ కరక్కాయని గంధం తీసి, గంధం అంటే చో దాన్ని గంధం చెక్క ఉండేది, సాన ఉంటుంది కదా సాన, ఆ సా గంధం చెక్కతో అయితే సాన మీద పెట్టి రుద్దితే గంధం వస్తుంది, అది గంధం చెక్క. అలా కాకుండా ఈ కరక్కాయనే సాన మీద పెట్టి రుద్దితే మెత్తటి చూర్ణం వస్తుంది. దానిని తలక పట్టు వేసుకున్నప్పటికీ తలనొప్పి తగ్గిపోతుంది. అంటే ఈవెన్ ఎక్స్టర్నల్గా అలా కూడా మనకి ఉపయోగపడుతుంది. ఈ కరక్కాయ ఉపయోగాలు చెప్పాలి అంటే వన్ అవర్ పైన చెప్పొచ్చు, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అంటే ఎందుకని ఇది king of medicine అన్నది ఈ కరక్కాయని. అందుకే మీరు డైలీ తీసుకోండి, రెండు చిటికలు తీసుకోవచ్చు, ఒక చిటిక తీసుకోవచ్చు, వాటర్తో కలుపుకోవచ్చు. వాటర్తో కలిపి పరగడుపునే తీసుకుంటే గుండెకు బలాన్ని ఇస్తుంది, ఇది లివర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే యాంటీ క్యాన్సర్ సెల్స్ కూడా దీంట్లో ఉంటాయి. అసలు క్యాన్సర్ రానివ్వదు మనకి ఇది. అంటే మన ఫుడ్లో చేర్చుకోవచ్చు. అంటే ఇది మనం మెడిసిన్ రూపంలో చూస్తున్నాం. ఇప్పుడు మనకు సీతాఫలం వస్తుంది, సీతాఫలం ఇప్పుడు ఈ టూ త్రీ మంత్స్ దొరికితే తింటూనే ఉన్నాం కదా, తర్వాత రాదు. అదే ఆహా అన్నం అనుకోండి డైలీ డైలీ తింటాం కదా. అలానే ఇది మెడిసిన్లా కాకుండా మీరు మీ దైనందిక ఆహారంలో తీసుకుంటే ఒక చిటికెడుకు అయితే ఏమి కాదు. ఒకవేళ మెడిసిన్లా తీసుకోవాలి, ఏదన్నా మీకు డిసీజ్ వచ్చింది, అజీర్తి బాగా కడుపుబ్బ ఉంది, బాగా ఇబ్బంది పడుతున్నాం, ఏ మెడిసిన్ వాడినా తగ్గట్లేదు అని అంటే అట్లాంటి వాళ్ళు అప్పుడు అర స్పూన్ తీసుకోండి. అలా అయితే మీరు ఒక ఫార్టీ డేస్ వాడుకోండి అవుతుంది. కానీ నేను రెండు పరగడుపునే టీ తాగుతాను, నా గ్యాస్ట్రైటిస్ తగ్గట్లేదు అంటే నో వే, అలా కుదరదు. టీ కాఫీలు అవాయిడ్ చేసి, పచ్చడి అవాయిడ్ చేసి, మంచినీళ్ళు ఎక్కువ తాగుతూ కాస్త వ్యాయామం చేస్తే, రోజు అరగంట నడిస్తే స్ట్రెస్ తగ్గించుకుని, అంటే నెగిటివ్ థాట్స్ ఏమి లేకుండా ఉంటే గ్యాస్ట్రైటిస్ తగ్గిపోతుంది. అలా కాకుండా అసలు గ్యాస్ట్రైటిస్ రీజన్ ఏంటో తెలుసుకోకుండా మీరు విపరీతంగా మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు గాల్ స్టోన్స్ ఉన్నా విపరీతంగా బ్లోటింగ్ ఉంటుంది. అసలు ఎందుకు గ్యాస్ట్రైటిస్ ఎందుకు ఉంది, అసలు లోపల ఏమి జరిగింది అనేది ముందు మీరు టెస్ట్ చేయించుకున్నాక దానికి తగ్గట్టుగా మీరు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఏ వ్యాధి అయినా తగ్గుతుంది. కానీ మన ఇష్టానుసారంగా ఏదో అని చిన్న చిన్నవి అవి ఇవి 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 చేయొద్దు. ముందు డయాగ్నోస్ చేసుకోండి. Diagnose is important more than treatment. ఈ విషయాన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. అలాగే ఇప్పుడు టాపిక్ పక్కకి వెళ్ళిపోయింది. కరక్కాయ ఇది ఒకసారి చూడండి, ఇదిగోండి. అలానే ఈ ఆకులు మెత్తగా నూరి తలకి రాసుకుంటే చుండ్రు కూడా తగ్గుతుంది ఎక్స్టర్నల్గా. అది చుండ్రు కూడా మనకి తగ్గిస్తుంది. ఇది అడవిలో అనేక చోట్ల మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి కరక్కాయ. ఓకేనండి. మొక్కలు ఇలాగ ప్రతి మొక్క మనకి అనేక ఔషధ విలువలు కలిగి మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది, మనకి ఆక్సిజన్ ఇస్తుంది. ఈ ఈ మొక్కలు అనేవి లేకపోతే సృష్టిలో అసలు మనం ఒక క్షణం క్షణం కాదు సెకండ్స్ కూడా బ్రతకలేం. కాబట్టి దయచేసి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.